అదే ఫోటో తీసుకున్నారంటే వచ్చారు రాలేదు.
బయట రావాలి, రోడ్డు మీద బయట కొత్తవి పెడతారంట.
Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. అందులో ఉన్నటువంటి రైట్ సైడ్ గిత్త జాతి గిత్త అండి. ఈ గిత్తనైతే ఈరోజు అమ్మటం జరిగింది. కొనుగోలు చేసిన రైతు వచ్చేసరికండి SBR bulls Sheikh Mahaboob బాషా గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు అక్షరాల 19,01,116లకి కొనుగోలు చేశారండి. ఈరోజు అయితే బేటా వేసుకున్నారు. ప్లస్ వచ్చేసి ఎద్దునైతే ఈరోజు మంచి రోజు అని తీసుకొని వెళ్ళటం జరుగుతుందండి. పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. మీరు చూస్తారని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. తీసుకెళ్తున్నారండి అన్న.
కూర్చుని ఇటు
బయటికి రాని ఎదురు వస్తా.
ఫోన్ పక్క తనకలే కైకు
ఇందాక నేను పొద్దున్న చేసిన లారీ అక్కడ పెట్టమని అదే పాయింట్.
చాలా వేసుకో చాలు మీరు.
నా ముందు పోయి తిప్పుకొని కొంచెం ముందుకు రండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఎద్దునైతే మహబూబ్ బాషా గారు కొనుగోలు చేశారండి. ఎద్దు అయితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది ఈరోజు.
కొద్దిగా వదలండి, ఎద్దు నడిచింది. గుడికాడికి.
లారీ అక్కడ పాయింట్లో పెట్టుకోమనేది కూడా.
ఏయ్, ఇటే ఇట్రా ఇట్రా. యాడ నెట్టుకుని తిరుగు అమ్మ, తిరుగు తిరుగు.
మళ్ళీ పోతారు ఇంక దానిలే. డే
ఫ్రెండ్స్, యంగ్ డ్రైవర్ నరసమ్మ గారి సారథ్యంలో దూడప్పటి నుంచి
తలవార్ ఎల్లిపోయి తలవార్.
నరసింహ గారి సారథ్యంలో దూడప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకొని సబ్ జూనియర్ విభాగం వరకు వచ్చి సబ్ జూనియర్ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి షేక్ మహబూబ్ బాషా గారు కొనుగోలు చేసినటువంటి గిత్త వారికి మరిన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారింటికి సంతోషంగా పంపిస్తున్నామండి.
నిదానంగా భయం అవుతుందా?
పట్టుకో, మాట్లాడు పట్టుకో, నేను కాదు. యాడికి ఆగు.
ఫ్రెండ్స్, ఈరోజే ఈ గిత్తకు నామకరణం చేయడం జరిగిందండి. తల్వార్ అనే పేరు అయితే నాదెండ్ల గ్రామంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి వారి టెంపుల్లో నామకరణం కూడా చేయడం జరిగింది. తల్వార్ అని మహబూబ్ బాషా గారు తల్వార్ అని నామకరణం చేశారు.
శరీరానికి బరి ఉండాలా? ఇదే నేను రోజు అటు పోయి ఎక్కుతురా. రాళ్ళంటే చూసి ఇటేరా, ఈ గనిమైన కానీ రా చదువుకూడదురా.
చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఏం మాట్లాడుతాను.
Thank you అండి.
బై దోచుకోయిందా? మరి ఇదేనావా? తాళం వేసావా అదే గదికి?
మీకైతే తిన్నా అంటూ.